ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా చేయాలనేది పూర్తిగా నేను ఇప్పుడు చేసి చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ముందుగా ఒక సైజ్ ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక వర్క్ అనేది చేసిన తర్వాత అవుట్లైన్ అనేది కుట్టాలి ఆ ఫ్లవర్కి. చూడండి, ఇక్కడ అనేది స్టార్టింగ్ కాటన్ దారం అనేది తీసుకుని ఇలా అనేది ఒక ముక్క అనేది కరెక్ట్గా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. అంటే ఒక జర్దోసి చిన్న చిన్న ముక్కలు మీరు తీసుకోండి. స్టార్టింగ్ అనేది తీసుకుని మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్కొక్కటి ముక్క అనేది తీసుకుని ఇలా మొదలు పెట్టండి. మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకో ముక్క అనేది తీసుకోండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలోకి ఇక్కడ కాటన్ దారం అనేది రెండు కుట్లు కుట్టి లోపలికి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కరెక్ట్గా బయటికి వెళ్ళి రెండు కుట్లు అనేవి అక్కడ వేసిన తర్వాత ఆ లైన్ మీద చూడండి, ఇలా జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టండి. కుట్టిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన రెండు కుట్లు అనేవి ఆ లైన్ మీద వేసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది వదలండి. వదిలి మళ్ళీ వెనకాల ఒక రెండు కుట్లు, మళ్ళీ ఆ లైన్ మీదే చూడండి, ఆ లైన్ మీదే రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది కరెక్ట్గా ఇలా వదిలేసి ఈ పక్క లోడింగ్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇలా చూడండి, రెండు రెండు కుట్లు కుట్టి ఇలా లోడింగ్ అంతా మీరు కంప్లీట్గా ఒక పక్క అంతా అవుట్ చేసేయండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ ఆకు ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. చూడండి, రెండో పక్క కూడా ఇలా అనేది రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ పక్క రెండు కుట్లు ఇలా వేసి కరెక్ట్గా రెండో పక్క కూడా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ వర్క్ అనమాట. జర్దోసి ముక్కలు మాత్రం సరైన సైజులో కట్ చేసుకోండి, అవే మీకు బాగా యూజ్ అనేవి అవుతాయి. అక్కడ సరిగా మీరు కట్ చేయలేక చిన్నది పెద్దది కట్ చేశారనుకోండి, అది ఫినిషింగ్ ఉండదు. చూడండి, రెండో వైపు కూడా కరెక్ట్గా మీరు ఒక్కొక్క జర్దోసి ముక్క తీసుకున్నా పర్లేదు. ఒక్కొక్క జర్దోసి ముక్క ఇలా కరెక్ట్గా రెండు కుట్లు వేసి మళ్ళీ అవతల పక్క రెండు కుట్లు వేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయగలరు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, జరీతో అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టాలి. ఇది మొత్తం అవుట్లైన్ అయిపోయిన తర్వాతే మీకు ఈ వర్క్ అంతా ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు ఇది అవుట్లైన్ అనేది ఈ జర్దోసి వేసిన తర్వాత దీనికి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా కుట్టేయాలి. ఆ ఆకులు కుట్టేసిన తర్వాత ఈ రెండు ఆకులు కూడా నెక్స్ట్ అనేది ఏమొచ్చిద్దో చూడండి. ఇలా అనేది ముందు అవుట్లైన్లు షేపులు అనేవి కరెక్ట్గా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీకు అయిపోతుంది. ఒక్క హ్యాండ్కి ఒక్క బుట్టి వేసుకున్న
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒక్క ఇలాంటి బుట్టి ఒకటి హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకున్నా చాలు, మీకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట జస్ట్ ఒక హ్యాండ్కి. కానీ వీడియో మాత్రం చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. మీరు మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి వివరాలైనా నేర్చుకోవాలనుకున్నా చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మీరు ఖచ్చితంగా చూడండి. ఈ షేప్ అనేది నీట్గా తీసుకుంటూ వెళ్ళండి. మీరు ప్రింట్ అనేది కరెక్ట్గా ఉందా అనేది లేదు విషయం అనేది కాదు అక్కడ. మీరు షేప్ అనేది కరెక్ట్గా తీసామా లేదా అనేది అది కరెక్ట్గా చూసుకుంటూ మీరు ఈ కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ ఒక్క బుటీ అన్నమాట చాలా లగ్జరీ బుటీ ఇది. ఫైనల్గా మీరు ఈ బుటీ కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో మీకు అర్థమవుతుంది. ఈ వర్క్ చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ సన్న సూది 10 నెంబర్ సూది అనమాట. ఈ సూది తీసుకుని మీరు కరెక్ట్గా ఈ వర్క్ అనేది చేయడానికి ఈ 10 నెంబర్ సూదికి ఇక్కడ ముడి అనేది వేసేయండి కాటన్ దారంలో ఎక్కించి. ఇప్పుడు ఈ వర్క్ అనేది నేను చేస్తాను, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేస్తే ఈజీగా చేసేస్తారు. ఇలా చూడండి, స్ట్రైట్గా ఇలా సూది అనేది తీసిన తర్వాత చూడండి, జర్దోసి ముక్క పెద్దది తీసుకుని కరెక్ట్గా సూదిలో నుంచి కిందకి ఇలా వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఈ సూది అనేది ఇలా కరెక్ట్గా ఈ చెయ్యి అనేది ఈ దారం అనేది ఇలా పట్టుకోండి. పట్టుకుని జస్ట్ ఇలా తిప్పండి సూదికి. తిప్పిన తర్వాత మీరు ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడే మీరు గుచ్చండి సూది. గుచ్చిన తర్వాత జస్ట్ ఇలా తిప్పండి. తిప్పంగానే చూడండి, ఇలా అనేది ఈ జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. ఈ జర్దోసి లోంగా నాట్లే అనమాట దీనికి వర్క్ అంతా, ఎక్సలెంట్ వర్క్ అంతా జర్దోసి లోంగా నాట్ల వల్లే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ జర్దోసి లోంగా నాట్ వేయండి. ఇలా అనేది కరెక్ట్గా వేసేయండి లోంగా నాట్. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా నొక్కినప్పుడు అది జర్దోసి లోంగా నాట్ అనేది పడిపోతుంది. చూసారా, అంత డిస్టెన్స్లో పడింది. ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ లోంగా నాట్ అనేది ఇలా వేసేయండి. చూసారా ఎలా పడిపోయిందో. అలా అనేది ఇక్కడ నుంచి మరొకటి అనేది తీస్తున్నాను. ఇలా అనేది కరెక్ట్గా ఏ సైజులో వచ్చిందో ఆ సైజులో అనేది కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది కాటన్ దారం అనేది ఇలా పట్టుకుంటే అయిపోతుంది. చూసారా, చిన్నది అయిపోయింది, ఇక్కడ పెద్దది వచ్చింది కొంచెం. చూడండి, ఇలా అనేది కంప్లీట్గా అయిపోతుంది అనమాట వర్క్ అంతా. మీరు కరెక్ట్గా ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చేసి ఇలా అంటే చాలు. జస్ట్ అనేది మీకు ఆ లోంగా నాట్ అనేది జర్దోసిది పడిపోతుంది. అలా పడినప్పుడు చక్కగా మీరు ఇలా అనేది మొత్తం తీసుకుంటూ ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుకుంటూ ఇలా వెళ్ళిపోతే లోంగా నాట్ అనేది అయిపోయింది కదా. ఇలా అనేది ఫ్లవర్ అయిపోయిద్ది. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇలా అనేది ఈ మధ్యలో ఉన్నదానికి కూడా కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేసి ఎక్కడ వేయాలనేది గుచ్చిన తర్వాత ఇలా ఇలా లాగండి, ఈ వేలుతో లాగాలి. లాగిన తర్వాత కరెక్ట్గా మీకు ఆ లొంగ not shape అనేది తయారైపోతుంది. ఆ దారం కిందకి లాగేయడమే. చూసారు కదా, ఇలా అనేది పడిపోయింది. ఈ పక్క కూడా సేమ్ అనేది ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఈ దీంట్లో నుంచి మొదలయ్యి కరెక్ట్గా చూడండి, ఇలా అనేది పైనుంచి కూడా ఇలా తిప్పొచ్చు. తిప్పి అక్కడ ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చి ఇలా అనేది సరి చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఈ సూది అనేది దారం అనేది లాక్కోవడమే. చూసారుగా ఎలా పడిందో. అలా అనేది ముందు పర్ఫెక్ట్గా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఉంటుంది.
చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. జర్దోసి లొంగా నాట్స్తో, ఈ జర్దోసి ఆకులతో సహా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయింది. దాని తర్వాత కంప్లీట్ అవ్వడానికి ఇంకో వర్క్ ఉంది, అది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది 5వ నంబర్ సూది అనమాట. దీనికి ముడి అనేది చివరి వేసాను. ఇప్పుడు దీంతో కూడా వర్క్ అనేది దీంట్లో చేయాలన్నమాట. ఇదే ఫైనల్ వర్క్. ఈ వర్క్ చేస్తేనే మీకు ఇక్కడ వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. అది ఎలా అని చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది సేమ్ లొంగా నాట్ అనేది థ్రెడ్తో వెయ్యాలి. చూసారా, సేమ్ అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా నేను చూపిస్తాను. ఇక్కడ దీనికి రెండింటికి మధ్యలో ఇలా తీసిన తర్వాత నీట్గా ఇలా అనేది సేమ్ అనమాట. ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పి కరెక్ట్గా అది అక్కడే గుచ్చండి, రెండింటికి మధ్యలో గుచ్చండి. గుచ్చి ఇలా కరెక్ట్గా చూడండి, ఈజీగా మీకు లోపలికి అనేది ఇలా వేసేయవచ్చు. చూసారు కదా, లోంగా నాట్ అనేది ఇది థ్రెడ్తో కూడా వేయాలి. ఇప్పుడు జర్దోసితో వేసాం ఫస్ట్ అనేది, తర్వాత అనేది ఇది థ్రెడ్తో వేస్తున్నాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి ఇది ఉన్నా కూడా 8099158300కి WhatsAppలో మెసేజ్ చేయండి. పూర్తిగా వివరాలు అనేవి తెలియపరుస్తాం అన్నమాట. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇలా తిప్పడం జస్ట్ చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ వర్క్ అనేది మీరు 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ వేలుతో ఇలా వదిలేయడం, చివరికి ఇలాగే వెళ్ళాలి పర్ఫెక్ట్గా. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ నాట్ అనేది ఇలా వేసేయడమే. చాలా ఈజీ అనమాట వర్క్ అనేది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ట్రై మాత్రం చేయండి, 1 నుంచి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీని లోపలికి వెళ్ళి ముడి అనేది వేసేస్తున్నాను. ఈ ముడి వేసే విధానం కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, 2 సార్లు వేస్తే చాలు. దీని మధ్యలో వెళ్ళి ఇలా 2 సార్లు వేస్తే చాలు. గమ్ అనేది అంటుకుంది ఉంటుంది కదా, అది సెట్ అయిపోతుంది. ఓకేనా, కింద నుంచి దారం కట్ చేస్తున్నా. చూడండి, ఈ లైన్స్ అనేవి బీట్స్ అనేవి ఉంటాయన్నమాట. రెండు రెండు బీట్స్ అనేవి లేదా ఒక్కొక్క బీట్ అనేది కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళిపోండి. ఈ బీట్స్ అనేవి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చూడండి, ఈ రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ ఇలా 2 లేదా 1 దానికి వేసి కరెక్ట్గా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ముడి వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా జర్దోసిది వెనక్కి ఇలా వేసేయాలి. వేసిన తర్వాత 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళి ఇలా అనేది ఈ జర్దోసి ముక్క అనేది సెంటర్లో ఇలా వేయాలన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇలా అనేది వచ్చిన తర్వాత ఒక స్టిచ్ అనేది జస్ట్ ఇలా వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి వెళ్ళిపోయి 2 కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది మధ్యలోకి రావాలి. రాగానే ఈ పూస అనేది వెనకాల పెట్టుకుని ఒక ముక్క అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి వేసేయాలి. చూసారా ఎంత చక్కగా ఈ వర్క్ అనేది వచ్చేసిందో. ఇలాగే అటు ఇటు వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా వేసి ఒక కుట్టు వెనకాల అనేది 2 కుట్లు వేసిన తర్వాత మధ్యలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఒక పూస కూడా ఒక జర్దోసి ముక్క తీసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత చూడండి.
ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు, 1 by 1 step by step అనేది. ఇక్కడ మాత్రం మీరు లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఇక్కడ జర్దోసి పక్కన లోంగా నాట్స్ చమ్కీ వేసేస్తే ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వర్క్స్ అనేవి నేను చాలా మీకు కొన్ని ట్రిక్కులతో సహా రాబోయే రోజుల్లో చేస్తాను. ఖచ్చితంగా ఒక్కటి హ్యాండ్కి వేసుకున్నా చాలు, ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కటి వేసుకున్నా చాలు, ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది. ఇదంతా గమ్ము పెట్టి ఇది జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇలా ఉన్నాయి చూసారా, ఆరిన తర్వాత చక్కగా ఉంటుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇక మగ్గం వర్క్కి సంబంధించిన నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనమాట. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా కామెంట్ చేయండి. పూర్తి వివరాలు అనేవి నేను ప్రతి కామెంట్కి కూడా సమాధానం చెప్తాను. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1 లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి.
ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.